ఉంగుటూరు నియోజకవర్గం. నా పేరు ఇంటి ఉదయ భాస్కర్రావు, చంటి అంటారు. నేను గతంలో ఈ ఊరి గ్రామ సర్పంచ్గా పనిచేశాను. అలాగే గత ఎన్నికల్లో ఉంగుటూరు నియోజకవర్గంగా కన్వీనర్గా ఉంటూ ఎమ్మెల్యేగా పోటీ చేసి మన రాష్ట్రంలోనే ఎక్కువగా మెజార్టీగా 4వ స్థానంలో ఉన్నటువంటి ఓట్ల సంఖ్య నేను పొందాను. అలాగే జిల్లాలో నెంబర్ 1 నేను, ఎక్కువ ఓట్లు వచ్చింది నాకే. అలాగే ఈరోజు బీజేపీ తరఫున జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. పనిచేస్తుండగా నిడమర్రు గ్రామానికి తణుకుపట్నం నుంచి పాదయాత్ర చేసుకుంటూ రంది ప్రసాద్ గారు ఢిల్లీ ప్రయాణం అయ్యారు. అక్కడి నుంచి దారి పొడుగునా వారికి స్వాగతం ఇస్తూ బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఎంతో ఆనందంగా ఆయనకి అభినందనలు తెలియజేశారు. అలాగే నిడమర్రు గ్రామంలో మేము కూడా ఆహ్వానించి ఇక్కడ కార్యకర్తల సమక్షంలో ఆయనకి ఆహ్వానం పలికి వారి యొక్క పాదయాత్రకి మేము సంపూర్ణంగా మద్దతిస్తూ మోడీ గారి ఆధ్వర్యంలో ఈ యాత్ర కొనసాగి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ మళ్ళీ మోడీ గారు మూడోసారి ప్రధానిగా ఉంటూ ఈ దేశానికి భవిష్యత్తుగా పునాదిగా ఉంటూ ఒక మహోన్నతమైన శక్తి, మహా ఋషి, ఇలాంటి వ్యక్తి ప్రపంచ దేశాల్లోనే నెంబర్గాను ఉంటూ అటు పాకిస్తాను ఇటు చైనా కూడా మోడీ అంటే సవాల్గా మీరు ఎక్కడికైనా రండి, నేనుంటాను, ప్లేస్ చెప్పండి, ఆ టైం చెప్పండి అంటూ సవాలు చేసినట్టు ఒక మనగాడు మన మోడీ గారు. ఈరోజు ఆయన సమక్షంలో ప్రతి గ్రామం సుభిక్షంగా ఉంటూ కరోనా టైంలో మనం ఇలా కరోనా టైంలో మనకి ఎంతో ప్రాణాలు రక్షించినటువంటి నేను కానీ ఈ యువకులు కానీ ఇలా మాట్లాడుతున్నారంటే ఆయన కోవిడ్-19లో ఎంతో మనకి ఈ ఇంజక్షన్ ఇచ్చి చాలా ప్రాణాలు కాపాడారు. అలాగే 150 దేశాలకు కూడా ఇంజక్షన్ ఇచ్చి వారి ప్రాణాలు కాపాడారు. అలాగే ప్రపంచ దేశాల్లో ఒక ఇరు దేశాల మధ్య ఒక గంట ఆపి యుద్ధాన్ని ఆపి మన భారతీయుల్ని తీసుకొచ్చి ఘనత ఈ ప్రపంచంలోనే లేనటువంటి ఒక మనగాడు, యుద్ధ వీరుడైనటువంటి మన మోడీ గారిని మరొక్కసారి మనందరం మళ్ళీ గెలిపించి ఈ దేశాన్ని ప్రధానిగా చేద్దాం. అలాగే రంది ప్రసాద్ గారు కూడా బీజేపీలో మంచి యువకుడిగా ఉండి మనకి రాబోయే రోజుల్లో ఒక నాయకుడిగా తయారవ్వాలి. ఆ నాయకుడి యొక్క లక్షణాలు ఇప్పుడే కనిపించినాయి కాబట్టి వారందరికీ ఆయనకి మనందరి తరఫున మద్దతు తెలుపుదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.